నేను డాక్టర్ నిహారిక, గైనకాలజిస్ట్ ని. ఈ రోజు మనం ఎర్లీ ప్రెగ్నెన్సీలో ఏ పనులు చేయకూడదు అన్న దాని గురించి మాట్లాడుకుందాం అండి. మెయిన్ గా ఏంటంటే లాంగ్ జర్నీస్ అండి. అవి ఫ్లైట్ లో అవ్వచ్చు, ట్రైన్ లో అవ్వచ్చు, మీన్స్ ఇది మాకు చాలా కామన్ గా అడిగే క్వశ్చన్, అసలు ట్రావెల్ చేయొచ్చా లేదా? ఫస్ట్ మూడు నెలల్లో వీలైనంత వరకు ట్రావెల్ చేయకపోతేనే బెటర్ అండి. ఎందుకంటే ఫస్ట్ మూడు నెలలు ఈ ఎగ్ స్పర్మ్ కలిసాక జైగోట్ ఫామ్ అవుతుంది. ఆ జైగోట్ ఇంప్లాంట్ అవుతుంది. అంటే ఇప్పుడు ఇది గర్భసంచి అయితే వెళ్ళి అతుక్కుంటది, దాన్ని ఇంప్లాంటేషన్ అంటాము. ఆ ఇంప్లాంట్ అయ్యే టైంలో కానీ ఇలా ప్రొలాంగ్డ్ గా ట్రావెల్ అవర్స్ ఉన్నా, కంఫర్ట్ లేకపోయినా ట్రావెలింగ్ టైంలో ఆ ఇంప్లాంటేషన్ డిస్టర్బ్ అవుతుంది. సో దానివల్ల అబార్షన్ కి ఛాన్సెస్ ఉంటాయి. సో ట్రావెలింగ్ ప్రొలాంగ్డ్ స్టాండింగ్ కానీ ఎనీ ట్రావెలింగ్స్ వీలైనంత వరకు అవాయిడ్ చేస్తే బెటర్, తప్పదనుకుంటే తప్ప. అండ్ నెక్స్ట్ మెయిన్ ఏంటంటే మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్. డ్రైవింగ్ గురించి అడుగుతారు. అంటే ఏంటి, మెయిన్లీ టూ వీలర్ గురించి అడుగుతారు. అసలు ఏంటి డ్రైవింగ్ చేయొచ్చా లేదా, అసలు వెనకాల కూర్చోవచ్చా లేదా, వీటి గురించి. వీటి గురించి చెప్పాలంటే ఫ్రంట్ కూర్చుని మనం డ్రైవ్ చేసినప్పుడు డెఫినెట్ గా డ్రైవ్ చేయొచ్చు. బట్ వేరే ఏదైనా మీన్స్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ మీకు ఉంటే దాన్నే అడాప్ట్ చేసుకోండి. తప్పదనుకుంటే డ్రైవ్ చేసేటప్పుడు థర్టీ టు ఫార్టీ స్పీడ్ దాటనివ్వకుండా, హై స్పీడ్ లో వెళ్లకుండా స్లో స్పీడ్ లో హెల్మెట్ ని ధరించి ట్రావెల్ చేయాలి. అండ్ ఇంకోటి ఏంటంటే స్పీడ్ బ్రేకర్స్ కానీ బంప్స్ కానీ ఇలాంటివి వచ్చినప్పుడు బాగా స్లో చేసుకోవాలి. ఎందుకంటే దానివల్ల కూడా ఇంప్లాంటేషన్ డిస్టర్బ్ అవ్వచ్చు, ఏమైనా సబ్ కొరియానిక్ హెమరేజెస్ రావచ్చు, వాటి వల్ల మిస్క్యారేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు వెనకాల కూర్చోవడం గురించి మాట్లాడుకుంటే వెనకాల కూడా కూర్చోవచ్చు తప్పకపోతే, బట్ ఒకవైపు సింగిల్ సైడ్ వన్ సైడెడ్ కూర్చోవాలి. రెండు వైపులు కూర్చుంటే ఏమవుతుందంటే ప్యూబిక్ లెగ్మెంట్స్ ఉంటాయి, అవి బాగా స్ట్రెచ్ అవ్వడం వల్ల సివియర్ గా పెల్విక్ ఏరియాలో అంటే యోని ఏరియాలో సివియర్ గా పెయిన్ ఉండిపోతుంది. సో వన్ సైడ్ కూర్చోమని రికమెండ్ చేస్తాము. నెక్స్ట్ ఏంటంటే ఫాస్ట్ గా ఇంట్లో నడిచినప్పుడు అది ఫాస్ట్ ఫాస్ట్ గా నడిచేసి కంగారు కంగారుగా ఇలా కాకుండా స్లోగా స్టడీగా వాక్ చేసుకుంటే ఫస్ట్ త్రీ మంత్స్ ఏమైనా స్లిప్ అయ్యే ఛాన్సెస్ ని వీటిని అవాయిడ్ చేయొచ్చు. అండ్ ఇంకా చాలా క్వశ్చన్స్ అడుగుతారు, చాలా మంది అడుగుతారు క్రాస్ లెగ్డ్ అంటే మటం వేసుకొని కూర్చోవచ్చా, అంటే మంచం మీద కానీ కిందన కానీ. మటం వేసుకొని అయితే కూర్చోవచ్చు, దానికి మిస్క్యారేజ్ కి ఎటువంటి సంబంధం ఉండదు. కానీ మటం వేసుకొని కూర్చోవడం వల్ల ప్యూబిక్ లిగమెంట్స్ ఓవర్ రైడ్ అవుతాయి. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో ప్యూబిక్ బోన్ రెండు స్లైడ్ అవుతూ ఉంటది ఫ్రంట్ లో, ఆ ఓవర్ రైడ్ అవడం వలన సో లెగ్మెంట్స్ అవి స్ట్రెచ్ అయ్యి పెయిన్ ఉంటది. సో అలా కాకుండాను కాళ్ళు కిందన పెట్టుకుని కూర్చోవడం చాలా సేఫ్. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఎర్లీ ప్రెగ్నెన్సీలో విగరస్ ఇంటర్ కోర్స్ అంటే ఫ్రీక్వెంట్ గా భార్యాభర్తలు కలవడం అన్నది తగ్గిస్తే బెటర్. ఎందుకంటే దాని వల్ల కూడా ఇంప్లాంటేషన్ డిస్టర్బ్ అవడం, ఆ యాక్టివిటీ వల్ల అబార్షన్ కానీ మిస్క్యారేజెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ త్రీ మంత్స్ కొంచెం విగరస్ ఇంటర్ కోర్స్ కానీ ఫ్రీక్వెంట్ ఇంటర్వెల్స్ లో తగ్గించి
ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ మంత్స్లో నార్మల్గా కంటిన్యూ చేయొచ్చు.
ఇంకా ఇవి కాకుండా మినిమం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఫుడ్ ఇంటేక్ బాగా తీసుకోవాలి, వాటర్ అది తాగి బాగా హైడ్రేట్ అవ్వాలి. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే లాంగ్ జర్నీస్ ని అది అవాయిడ్ చేస్తే మంచిది. సో నా ఛానల్లో వీడియోస్ అన్ని ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ ని లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి.